ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అని అంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడు సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. ఏప్రిల్ ఇరవై నాలుగున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషములకు ఈ తిథి ముగుస్తుంది. ఉదయ తేదీ ప్రకారం ఏప్రిల్ ఇరవై నాలుగున ఈ ఏకాదశి ఉపవాసాన్ని పాటిస్తాము. తరువాత రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల లోపు ఈ ఉపవాసాన్ని విరమించాల్సి ఉంటుంది. వరూధిని ఏకాదశి రోజున ఉపవాసం చేసే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా దశమి తిథి రోజున సూర్యాస్తమయానికి ముందు భోజనం చేసి రాత్రి బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేయాలి. విష్ణుమూర్తిని పూజించుకోవాలి. పండ్లు, పువ్వులు, ధూపం, దీపం మొదలైనవి సమర్పించాలి. రోజంతా ఉపవాసం ఉండాలి లేదా పండ్లు మాత్రమే తినవచ్చు. తృణధాన్యాలు మాత్రం నిషేధింపబడ్డాయి. రాత్రి మేల్కొని విష్ణువును స్తుతిస్తూ కీర్తనలు పాడితే మంచిది. ద్వాదశి రోజున ఉదయం స్నానం చేసిన తరువాత బ్రాహ్మణులకు ఆహారం అందించి దాన ధర్మాలు చేయాలి. దీని తరువాత ఉపవాసం విరమించి పేదలకు దానం చేస్తే మంచిది. ఈ ఏకాదశి రోజున ఏమి దానం చేస్తే మంచిదో తెలుసుకుందాం. ఈరోజు ఆవులను దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. నువ్వులతో చేసిన వస్తువులను కూడా దానం చేయవచ్చు. పేదలకు ఆహారం, పండ్లు, డబ్బును దానం చేయవచ్చు. ఈరోజు మహావిష్ణువు అవతారమైనటువంటి వామనమూర్తిని పూజిస్తాము. అదేవిధంగా శ్రీకృష్ణుణ్ణి కూడా ఆరాధించవచ్చు. మధురాష్టకం పఠిస్తే కష్టాల నుంచి బయటపడవచ్చు. ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయి. కష్టాల నుంచి బయటపడడానికి ఈరోజు గజేంద్ర మోక్షాన్ని పఠిస్తే మంచిది. విష్ణు సహస్రనామం కూడా పఠించవచ్చు. భగవద్గీతలోని పదకొండవ అధ్యాయం పఠిస్తే మంచిది. ఈ సంవత్సరం వరూధిని ఏకాదశి నాడు బ్రహ్మ ఇంద్ర యోగాల పవిత్ర కలయిక ఏర్పడుతోంది. జ్యోతిష్య శాస్త్రంలో ఈ రెండు యోగాలను ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. వివాదాలను పరిష్కరించడానికి ఇంద్రయోగం, ఆస్తికి సంబంధించిన పనులను పరిష్కరించడానికి బ్రహ్మయోగం పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజు చేయవలసిన కొన్ని పరిహారాలేమిటో తెలుసుకుందాం. శ్రీ విష్ణువు ఆరాధనలో శంఖాన్ని ఉపయోగించడం చాలా శుభప్రదమైనది, ఫలవంతమైనదిగా నమ్ముతాము. ఈ రోజున విష్ణుమూర్తి విగ్రహాన్ని శంఖంలో నీరు పోసి స్నానం చేసి పూజించిన తరువాత శంఖాన్ని ఊదితే శ్రీహరి త్వరలోనే సంతోషించి భక్తులకు కావలసిన వరం ఇస్తారని నమ్మకం. ఈ రోజున విష్ణుమూర్తి పూజలో ఉపయోగించే శంఖాన్ని గంగాజలంతో నింపి ఇల్లు అంతటా చల్లితే ఇంట్లోని ప్రతికూల శక్తి అంతా తొలగిపోయి సానుకూల శక్తితో పాటు ఆనందం, అదృష్టం వెల్లివిరుస్తాయని నమ్మకం. ఈ రోజున విష్ణుమూర్తిని త్వరగా ప్రసన్నం చేసుకోవటానికి, కోరుకున్న వరం పొందడానికి పూజలో సమర్పించే నైవేద్యంలో తులసి దళాలను తప్పకుండా సమర్పించాలి. దీనినే హిందూ మతంలో విష్ణుప్రియ అని పిలుస్తాము. ఈ రోజున పసుపు రంగు వస్తువులను ఉపయోగించడం చాలా శుభప్రదం. పసుపు రంగు బట్టలు, పువ్వులు, గంధం, పసుపు పండ్లు, పసుపు తీపి పదార్థాలు సమర్పించడమే కాకుండా పసుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నిస్తే మంచిది. ఈరోజు విష్ణుమూర్తి అనుగ్రహం పొందడానికి ఆవు నెయ్యి దీపం వెలిగించి హారతివ్వాలి. ఈ పరిహారాన్ని చేయడం వలన శ్రీహరి ఆశీస్సులు త్వరగా లభిస్తాయని నమ్మకం. ఈ రోజు చేసే పూజ, దానాలు సహస్ర గోదానాలు చేసిన ఫలితాన్ని ఇస్తాయని నమ్మకం. ఈ రోజు తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం లేదా తులసి మొక్కను నాటడం శుభప్రదంగా భావిస్తాము. తులసి మొక్కను ఈశాన్య దిశలో నాటుకోవాలి మరియు బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని తులసి మొక్కకు నీరు పోసి తులసి మొక్క ముందు నెయ్యితో దీపం వెలిగించి తులసికి సంబంధించిన మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగి పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయని నమ్మకం. ఈ రోజున మూగజీవాలకు అంటే పశువులు, పక్షులకు నీరు, ఆహారం వంటివి అందజేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మన శక్తి సామర్థ్యం మేరకు ఆహారం, బట్టలు దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పండ్లను దానం చేయడం వల్ల పదేళ్ల పాటు తపస్సు చేసిన ప్రతిఫలం లభిస్తుంది. అలానే ద్వాదశి రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసిన తరువాత భోజనం చేస్తే మంచిది. పద్మపురాణం ప్రకారం వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఒక వ్యక్తి సకల పాపాల నుంచి విముక్తి పొందుతారని నమ్మకం. ఈ రోజున ఉపవాస దీక్ష ఆచరించడం వలన విద్యాదానం ఫలం కూడా లభిస్తుంది, మోక్షం లభిస్తుంది, పేదరికం కూడా తొలగిపోతుంది, బాధల నుంచి విముక్తి పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు తులసి ఆకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెంచకూడదు.